జిల్లా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ మాజీ ప్రధాని ఇందిరాగాంధీపై గద్దర్పై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ బండి సంజయ్ తన స్థాయికి మరచి వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు బి బీరం రాజేష్, యువజన కాంగ్రెస్ నాయకులు స్వామిరెడ్డి, పరీక్షిత్ రెడ్డి, గుండా మధు, రఘువీర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్, జీవనన్న నాయకత్వం, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం.
బండి సంజయ్, ఇందిరాగాంధీ గారి బండి సంజయ్ వెంటనే.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, బండి సంజయ్, down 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 down.
ఇందిరాగాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్, ఇందిరాగాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్, ఇందిరాగాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్, ఇందిరాగాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.
मर गया रे मर गया, బండి సంజయ్ మర్ గయా, మర్ గయా రే మర్ గయా,
బండి సంజయ్ మర్ గయా,
మర్ గయా రే మర్ గయా, గయా రే మర్ గయా, మర్ గయా రే మర్ గయా,
బండి సంజయ్ మర్ బండి సంజయ్ మర్ గయా, బండి సంజయ్ మర్ గయా,
మర్ గయా రే మర్ గయా, మర్ గయా రే మర్ గయా,
బండి సంజయ్ మర్ గయా, బండి సంజయ్ మర్ గయా. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
ఇందిరాగాంధీ గారి పైన మరియు గద్దర్ గారి పైన ఇవాళ అంటే ఏంటంటే బండి సంజయ్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు ఇందిరాగాంధీ పైన మన గద్దర్ గారి పైన చనిపోయిన వాళ్ళ పైన కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ సరి అనేది పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోకపోతే యూత్ కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తున్నాం, బండి సంజయ్ బిడ్డ నువ్వు ఎక్కడ తిరగనీయకుండా ఎక్కడ పోయినా అడ్డుకునే పరిస్థితి వస్తుంది. సంజయ్ గారు ఈ ఒక ఎంపీగా ఉన్నారు, ఒక మంచి మంచి అంటే మంచి పొజిషన్ ఉన్నది, మీరు కేంద్ర సహాయ మంత్రి, ఇవన్నీ తెలిసి కూడా మీరు వాటి అనుచిత వ్యాఖ్యలు మంచి కాదు. చిన్న పురాణ లెక్క మాట్లాడేంది మరీ ఎట్లా అంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినట్టు ఇందిరమ్మ ఇల్లు ఎడితే పేరు అంటే తీసేస్తాం అనుడు. అసలు మీరు ఇచ్చేటి అరవై వేలు ఎనభై వేలు రూపాయలు ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి. ఎక్కడ పోయినా కూడా అంటే చిన్న పోరాలు లెక్క మాట్లాడు బంద్ బంద్ చేసుకోకపోతే యూత్ కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తున్నాము. ఇంకోసారి ఇది మీ తగదు, మీ స్థాయికి తగదు. తప్పకుండా యూత్ కాంగ్రెస్ తరఫున ఎక్కడ పోయినా కూడా మీరు అడ్డు అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తాం తప్పకుండా.
ఈరోజు స్థానిక చౌరస్తా వద్ద కేంద్ర సహాయక మంత్రి మరి కరీంనగర్ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరిగింది. దీనికి గల కారణం ఇదే, బండి సంజయ్ గారు నిన్న ఇందిరాగాంధీ పేరు పెడితే మేము ఇందిరమ్మ ఇండ్ల పథకానికి డబ్బులు ఏమన్నారు. అసలు ఇందిరాగాంధీ అంటే ఏంటో తెలుసుకోండి బండి సంజయ్ గారు. మీరు ఇదే బంగ్లాదేశ్తో ఇందిరాగాంధీ గారు యుద్ధం గెలిచినాడు, ఇదే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇదే ఇందిరాగాంధీ గారిని దుర్గమ్మతో పోల్చిండ్రు. అటువంటి గొప్ప సంస్కృతిని బీజేపీ చచ్చిపోయింది. మీరందరూ కేవలం మతంతో డ్రామాలు ఆడుతున్న పార్టీ ఈరోజు బీజేపీ పార్టీ. దానికి మీరు రాష్ట్ర అధ్యక్షులు అయినరు, సిగ్గుపడాలి కొంచెమైనా. అదేవిధంగా గద్దర్ గారి పైన గద్దర్ గారికి ఏం అర్హత ఉంది అని పద్మశ్రీ అవార్డు ఇస్తామంటున్నారు. గద్దర్ గారి గురించి తెలుసుకోండి. గద్దర్ గారు అనే వ్యక్తి లేకపోయి ఉంటే, ఇదే జైబోలో తెలంగాణ సినిమాలో జయ జయ పాట లేకపోయి ఉంటే ఈరోజు యువకులందరూ ఇంత ఉధృతంగా ఉద్యమం చేసేవారు కాదు, ఈ తెలంగాణ వచ్చేది కాదనే విషయాన్ని నేను మీడియా ద్వారా తెలియజేస్తూ ఇటువంటి అసంభితమైన వ్యాఖ్యలను చేసి ఈ తెలంగాణ గడ్డను రెచ్చగొట్టద్దు. అదేవిధంగా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మీరు ఎంపీగా ఉన్నారు, ఈ గడ్డకున్నటువంటి మీరు విషయాన్ని తెలుసుకొని, గడ్డకున్నటువంటి పౌరుషాన్ని తెలుసుకొని మనం మనం ఎటువంటి భావజాలంలో ఉన్నాం, మనం ఎటువంటి భావజాలంలో బతికినాం అనే విషయాన్ని మర్చిపోయి మీరు ఏ భావజాలం ఉంది గద్దర్ గారికి ఎందుకు అవార్డు ఇవ్వాలంటున్నారు. మరి మన ఈ గడ్డ ఎంత పీడింపబడ్డదనే విషయాన్ని మీరు ముందు గుర్తు చేసుకోండి. ఎంపీ అయిన కెంబట్టే మీరు బానిసగా మారిపోయి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం తగదని ఈ యూత్ కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తున్నాం.